జై శ్రీరామ్. శ్రీరామ కథ 40వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. అప్పుడు ఆ సుతీక్ష్ణుడు, రామా, ఈ మాటే నేను నీకు చెప్పాలనుకున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడి నుంచి 4 యోజనలు దూరం దక్షిణంగా వెళ్తే అగస్త్యభ్రాత అంటే అగస్త్యుని తమ్ముడు అని అర్థం. ఆయన పేరున వాల్మీకి మహర్షి రామాయణంలో ఎక్కడా ప్రస్తావించలేదు. రఘు అనే మహారాజుకు పుట్టిన వంశంలో జన్మించిన రాముణ్ణి రాఘవుడు అని పిలిచినట్టు అగస్త్యుడు తమ్ముడు కనుక ఆయన్ని అగస్త్యభాత్ర అని పిలిచారు. ఆశ్రమం కనపడుతుంది, నువ్వు అక్కడ ఒక రాత్రి పడుకో. మరునాడు ఉదయం అక్కడి నుంచి బయలుదేరి వెళ్తే నీకు ఒక పెద్ద చెట్ల గుంపు కనపడుతుంది. అక్కడి నుంచి ముందుకు వెళ్తే నీకు అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమం కనపడుతుంది. అక్కడ బోలెడన్ని పిప్పల చెట్లతో నిండిన వనం కనిపిస్తుంది. నువ్వు తప్పకుండా ఆ ఆశ్రమాన్ని సందర్శించు అన్నాడు. సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణుడి దగ్గర ఆశీర్వచనం తీసుకుని ముందుకి బయలుదేరారు. వారి అగస్త్యభ్రాత మహర్షి ఆశ్రమానికి చాలా దగ్గరగా వచ్చాక రాముడు లక్ష్మణుడితో, లక్ష్మణ, ఈ ఆశ్రమాన్ని అగస్త్యభ్రాత ఆశ్రమం అని ఎందుకు పిలుస్తారో తెలుసా? ఈ ఆశ్రమం వెనుక ఒక కథ ఉంది. అదేమిటంటే, పూర్వం ఇక్కడ ఇల్వలుడు, వాతాపి అని ఇద్దరు రాక్షసులు ఉండేవారు. ఇల్వలుడు బ్రాహ్మణ రూపం దాల్చేవాడు, వాతాపి ఒక గొర్రె రూపం దాల్చేవాడు. వారు అలా కనపడ్డ బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి, అయ్యా, నీవు మా తండ్రి గారి ఆబ్దికం తద్దినం పెట్టాలి కనుక మీరు భోక్తగా రండి అనేవారు. అప్పుడు ఆ ఇల్వలుడు గొర్రె రూపంలో ఉన్న తన తమ్ముడైన వాతాపిని చంపి ఆ మాంసాన్ని వచ్చిన బ్రాహ్మణులకు విస్తట్లో వేసేవారు. త్రేతాయుగ ధర్మం ప్రకారం తండ్రి గారికి పెట్టిన తద్దిన భోజనంలో మాంసం వండేవారు. ఆ మాంసాన్ని బ్రాహ్మణులు తినేవారు. ఆ బ్రాహ్మణులు మాంసాన్ని తిన్న తరువాత హస్తోదకం చేసి వాతాపి రా అనేవాడు. వాళ్ళ హస్తోదకం వేయంగానే, అంటే అవపసన పోయంగానే వాతాపి రా అనేవాడు. అప్పుడు ఆ వాతాపి ఆ బ్రాహ్మణుడి శరీరం నుంచి చీల్చుకుని బయటికి వచ్చేవాడు. అప్పుడు వాళ్ళిద్దరూ ఆ బ్రాహ్మణుణ్ణి శరీరాన్ని భుజించేవారు. ఇలా చాలా కాలం చాలామందిని వారు సంహరించారు. ఒకనాడు అటుగా వెళ్తున్న అగస్త్య మహర్షికి కూడా మిగతా బ్రాహ్మణుల్ని పిలిచినట్టు పిలిచారు. అగస్త్యుడు త్రికాలవేది కనుక వీళ్ళు చేస్తున్న మోసాన్ని గ్రహించాడు. ఇల్వలుడు పిలిచేసరికి అగస్త్య మహర్షి వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళాడు. భోజనం చేశాక తన కడుపు మీద చేయి వేసి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నారు. ఇది తెలియని ఇల్వలుడు హస్తోదకం పోసి వాతాపి రా అన్నాడు. నీ తమ్ముణ్ణి జీర్ణం చేసుకుని యమలోకానికి పంపించేసానులేరా అని అగస్త్యుడు ఇల్వలుడితో అన్నాడు. ఆగ్రహించిన ఇల్వలుడు ఘోరమైన రూపాన్ని దాల్చి అగస్త్య మహర్షి మీదకి పడ్డాడు. అప్పుడు అగస్త్యుడు ఒక హుంకారం చేసేసరికి ఆ ఇల్వలుడు బూడిదై పడిపోయాడు. ఆ వాతాపిని ఇల్వలుణ్ణి అగస్త్య మహర్షి సంహరించిన ప్రదేశమే ఈ అగస్త్యభ్రాత యొక్క ఆశ్రమం లక్ష్మణ అని రాముడు అన్నాడు. ఈ వృత్తాంతం విన్నాక అందరూ ఆ ఆశ్రమంలోనికి వెళ్ళారు. వాళ్ళకి అగస్త్యభ్రాత ఎదురొచ్చి లోపలికి ఆహ్వానించాడు. ఆర్ఘ్యపాద్యాదులు ఇచ్చాడు. కందమూలాలు తేనె పెట్టాడు. ఆ రాత్రికి సీతారామలక్ష్మణులు ఆ ఆశ్రమంలో పడుకున్నారు. మరునాడు లేచి అగస్త్య మహర్షి ఆశ్రమానికి దారి చెప్పవలసిందిగా అడుగగా, అదిగో మీకు కనబడుతున్న ఆ చెట్లకు ప్రదక్షిణ చేసి దక్షిణ వైపుకు వెళ్తే మీకు అగస్త్య మహర్షి ఆశ్రమం కనపడుతుంది అని అగస్త్యభ్రాత మహర్షి చెప్పారు. అగస్త్య మహర్షి యొక్క గొప్పతనం ఏమిటంటే ఆయన ఆశ్రమంలో దేవతలకు స్థానాలున్నాయి. అంటే ఆయన ఆశ్రమానికి వచ్చిన దేవతలు తమ తమ స్థానాల్లో కూర్చుని అగస్త్యుణ్ణి పూజించి వెళ్ళిపోయేవారు. అలా అక్కడ శివస్థానం తప్ప మిగిలిన అన్ని దేవతలకి స్థానాలు ఉన్నాయి. అగస్త్యుడు శివుణ్ణి పూజించేవాడు. ఆయన ఆశ్రమంలో తపస్సు చేసుకునే ఋషులు దివ్య విమానాలలో ఊర్ధ్వలోకానికి వెళ్ళిపోయేవారు. ఆ ఆశ్రమంలోకి అసత్యం చెప్పేవాడు కానీ, క్రూరమైన బుద్ధి ఉన్నవాడు కానీ, వంచన చేసేవాడు కానీ, మరొకరిని పీడించే స్వభావం ఉన్నవాడు కానీ, ఎప్పుడూ కోరికలతో ఉండేవారు కానీ ఆ ఆశ్రమంలోకి వెళ్ళి కూర్చోవటం అనేది జరగదు, జరగలేదు. సీతారామ లక్ష్మణులు ఆ అగస్త్య ఆశ్రమానికి చేరుకునేసరికి ఆ ఆశ్రమంలో ఎక్కడ చూసినా తడిబట్టలు, నారచీరలు, యజ్ఞయాగాది క్రతువులు చేసుకునే అగ్నివేదికలు, పవిత్రమైన పదార్థాలు, పుష్పమాలికలు మొదలైన వాటితో ఆ ఆశ్రమం రంజిల్లుతుంది. అప్పుడు రాముడు లక్ష్మణ్ణి పిలిచి, లక్ష్మణ, నేను సీతతో కలిసి బయట నుంచుని ఉంటాను, నువ్వు లోపలికి వెళ్ళి రాముడు సీతమ్మతో లక్ష్మణుడితో మీ ఆశ్రమానికి వచ్చాడు, ఆయన అగస్త్య మహర్షి దర్శనం చేసుకోవాలని అనుకుంటున్నారు, దర్శనం చేసుకోవడానికి అనుగ్రహిస్తారా అని కబురు చెయ్యి అన్నాడు. ఇదండి పద్ధతి అంటేను. లక్ష్మణుడు ఆశ్రమంలోకి వెళ్ళి ఒక మునికుమారుడితో తన ప్రార్థనను నివేదించాడు. అప్పుడు ఆ మునికుమారుడు అగస్త్య మహర్షితో ఈ విషయం చెప్పగా, నేను ఎప్పటి నుంచో సీతారాముల్ని లక్ష్మణుణ్ణి చూడాలని అనుకుంటున్నాను, నువ్వు రాముడు రాగానే నా దగ్గరికి తీసుకురాకుండా నా దగ్గరికి వచ్చి ఈ మాటలు చెప్పి ఎందుకు కాలాన్ని వృధా చేశావు, వెంటనే వెళ్ళి సీతారాముల్ని ప్రవేశపెట్టు అని అగస్త్యుడు అన్నాడు. అప్పుడు సీతారామ లక్ష్మణులు అగస్త్యుడు ఉండేటటువంటి గదిలోకి వెళుతుండగా కార్తికేయుడు, వరుణుడు, కుబేరుడు, సోముడు, బ్రహ్మ, విష్ణువు, మహేంద్రుడు, వాయువు మొదలైన వారి స్థానములలో ఉన్నాయి. ఆ స్థానములలో వారు కూర్చుని అగస్త్యుడిని ఆరాధన చేసి వెళ్తుంటారు. అప్పుడు అగస్త్యులు కోటి సూర్యుల తేజస్సుతో ఆ గది నుండి బయటికి వచ్చారు. సూర్యుడులా వెలిగిపోతున్న అగస్త్యుడిని చూడగానే రాముడు గబగబా వెళ్ళి తన రెండు చేతులతో అగస్త్య మహర్షి యొక్క పాదములను పట్టుకుని నమస్కారం చేశాడు. సీతమ్మ లక్ష్మణుడు ఆయనని చూస్తూ అంజలి ఘటిస్తూ నిలబడిపోయారు. అప్పుడు అగస్త్య మహర్షి రాముడికి ఆర్ఘ్యపాదాలు ఇచ్చి తాను అగ్నికార్యాన్ని పూర్తి చేసి వస్తానని చెప్పి రాముణ్ణి కూర్చోమన్నాడు. కొంతసేపటికి బయటికి వచ్చిన అగస్త్యుడు, నువ్వు వచ్చినప్పుడు నేను గదిలో అగ్నిశాలలో ఎందుకున్నానో తెలుసా రామా? అగ్నికార్యం జరిగేటప్పుడు అతిథి వస్తే ముందు అగ్నికార్యాన్ని పూర్తి చేయాలి, తర్వాత అతిథిని పూజించాలి. ఇలాంటి ధర్మాన్ని పాటించని వాడు పైలోకాల్లో తన మాంసాన్ని తనే తింటాడు. రామా, నువ్వు లోకములన్నింటినీ పాలించగల రాజువి. ఇవాళ మాకు ప్రియమైన అతిథిగా లభించావు, అందుకని నిన్ను పూజించాను అని రాముడికి వానప్రస్థులను పెట్టే భోజనాన్ని పెట్టాడు. తర్వాత ఆయన రాముడికి విష్ణుధనస్సుని, బ్రహ్మగారు ఇచ్చిన సూర్య తేజస్సు కలిగిన బాణాన్ని, ఇంద్రుడు ఇచ్చిన రెండు అక్షయబాణ తూణీరములను, ఒక బ్రహ్మాండమైన పిడికలిగిన ఖడ్గాన్ని ఇచ్చి వీటి ద్వారా జయాన్ని పొందు అని ఆశీర్వదించారు. స్వామి, ఎక్కడ ఆశ్రమాన్ని కట్టుకోము అని రాముడు అడగగా, నిన్ను నేను నాతో పాటే ఈ ఆశ్రమంలో ఉండు అని అనాలని అనుకున్నాను. కానీ నా తపశ్శక్తి చేత నేను నీ మనసులో ఉన్న కోరికని దర్శించాను. నీ కోరిక ఏమిటో నాకు అర్థమైంది. అందుకని రామ, ఇక్కడికి దగ్గరలో పంచవటి అనే గొప్ప వనం ఉంది. అక్కడ గోదావరి ప్రవహిస్తూ ఉంటుంది. కావున అక్కడ నువ్వు ఆశ్రమాన్ని నిర్మించుకో, అప్పుడు నీ కోరిక తీరుతుంది. ఎవ్వరూ చెయ్యలేని పని చేసింది సీతమ్మ, నువ్వు ఆమెని భద్రంగా కాపాడుకో అన్నాడు. సీతారామ లక్ష్మణులు అగస్త్య మహర్షి దగ్గర సెలవు తీసుకుని ఆయన చెప్పిన విధంగా పంచవటికి బయలుదేరారు. వారు అలా వెళ్తుండగా ఒక చెట్టు మీద ఒక పెద్ద పక్షి ఒకటి వాళ్ళకి కనపడింది. ఆ పక్షి రాముణ్ణి చూసి, నేను మీతో వస్తాను అన్నది. అప్పుడు రాముడు, నువ్వు ఎవరు అని అడగగా ఆ పక్షి ఇలా చెప్పసాగింది. నేను మీ నాన్నగారైన దశరథ మహారాజుకి స్నేహితుడిని. ప్రజాపతులలో చిట్ట చివరివాడు కశ్యప ప్రజాపతి. ఆయన దక్ష ప్రజాపతి యొక్క 60 కుమార్తెలలో 8 మందిని వివాహం చేసుకున్నాడు. ఆ 8 మంది అదితి, దితి, ధనువు, కాళిక, తామ్ర, క్రోధావస, మను, అనల. అప్పుడు కశ్యపుడు తన 8 మంది భార్యలను పిలిచి, మీరు క్షేత్రములు కనుక నా యొక్క తేజస్సు చేత నాతో సమానులైన వారిని కనండి అన్నాడు. ఆయన కొంతమంది భార్యలు విన్నారు, కొంతమంది వినలేదు. అదితికి 12 మంది ఆదిత్యులు, 8 మంది మనువులు, 11 మంది రుద్రులు, 2 అశ్వినులు జన్మించారు. ఇలా మొత్తం 33 దేవతలు అదితికి జన్మించారు. దితికి దైత్యులు జన్మించారు. ధనువుకి వాయుగ్రీవుడు జన్మించారు.
ఈ ముగ్గురు భార్యలు కశ్యప ప్రజాపతి మాట విన్నారు. కశ్యపుడు మాటలు వినని భార్యలైన కాళికకి నరకుడు, కాలకుడు అనే ఇద్దరు కుమారులు జన్మించారు. తామ్రకి క్రౌంచి, భాసి, శేసి, ధృతరాష్ట్రి, సుఖ అనే 5 కన్యలు జన్మించారు. మళ్ళీ క్రౌంచికి గుడ్లగూబలు పుట్టాయి, భాసికి బాసపక్షులు పుట్టాయి, శ్వేసకి డేగలు గ్రద్దలు పుట్టాయి, ధృతరాష్ట్రికి హంసలు చక్రవాకములు పుట్టాయి, సుఖకి నత అనే పిల్ల పుట్టింది, నతకి వినత అనే పిల్ల పుట్టింది. ఆ వినతకి గరుడు, అరుణుడు అనే ఇద్దరు పుట్టారు. నేను అరుణుడి కుమారుడిని. నా పేరు జటాయువు. నా అన్నగారి పేరు సంపాతి. భద్రమదకి ఇలావతి అనే పిల్ల పుట్టింది. ఆ ఇరావతి అలాగే క్రోధవసికి మృగి, మృగమంద, హరి, భద్రమద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సురస, కద్రువ అనే 10 మంది ఆడపిల్లలు పుట్టారు. మృగికి లేళ్లు పుట్టాయి, మృగమందకి ఎలుకబంట్లు పుట్టాయి, హరికి సింహాలు బలమైన వానరాలు పుట్టాయి, భద్రమదకి అనే పిల్ల పుట్టింది. ఆ ఇరావతికి ఐరావతం పుట్టింది. మాతంగికి ఏనుగులు పుట్టాయి, శార్దూలికి కొండముచ్చులు పులులు పుట్టాయి, శ్వేతకి దిగ్గజాలు పుట్టాయి, సురభికి రోహిణి, గోవులు, గంధర్వులు మొదలైనవి పుట్టాయి. సురసకి అనేక పడగలు కలిగిన నాగపాములు పుట్టాయి. కద్రువకి సాధారణమైన సర్పములు పుట్టాయి. రామ, ఇంతకీ ఇవన్నీ నీకు ఎందుకు చెప్పానో తెలుసా? కనబడేటటువంటి ఈ పక్షులు, మృగాలు, పశువులు అన్నీ కశ్యప ప్రజాపతి సంతానం నుంచి వచ్చినవే అని అన్నాడు ఆ జటాయువు. ఇదంతా విన్న రామచంద్రమూర్తి జటాయువుని తమతో పాటే ఉండమన్నాడు. అక్కడి నుంచి అందరూ పంచవటికి పయనమయ్యారు. రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, జటాయువు పంచవటిని చేరుకున్నారు. అప్పుడు రాముడు లక్ష్మణుణ్ణి పిలిచి, లక్ష్మణ, అగస్త్య మహర్షి చెప్పిన ప్రదేశానికి మనం చేరుకున్నాము. అందుచేత ఇక్కడ సమతలంగా ఉండే కావలసినంత నీరు దొరికేటువంటి దర్భలు, పళ్ళు, కందమూలాలు, తేనె మొదలైనవి దొరికేటటువంటి దేవతారాధన చేసుకోవటానికి కావలసిన పుష్ప సమృద్ధి కలిగినటువంటి ప్రదేశాన్ని నిర్ణయించి అక్కడ ఒక పర్ణశాల నిర్మించు అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు, స్వామి, నన్ను నిర్మించమని చెప్తావేంటి? నిర్మించేవాడిని నేను కాదు. 100 సంవత్సరములకు కూడా నువ్వు ఆజ్ఞాపించాలి, నేను నీ ఆజ్ఞని పాటించాలి. లక్ష్మణ, ఈ ప్రదేశంలో పర్ణశాల నిర్మించు అని నువ్వు ఆజ్ఞాపిస్తే రాముడు ఆజ్ఞాపించాలి. ఆజ్ఞాపిస్తే నేను కడతాను ఆ ప్రదేశాన్ని. నేను ప్రదేశాన్ని చేయటం ఏంటి అని అడిగాడు. వెంటనే రాముడు లక్ష్మణుడు చేయి పట్టుకుని తీసుకెళ్ళి, లక్ష్మణాన్ని నిర్మించినట్టయితే చాలా బాగుంటుంది. మనం ఎక్కడ ఆశ్రమాన్ని నిర్మించుకోవాలని అగస్త్య మహర్షి మనసులో కోరుకున్నారో ఇది అటువంటి రమ్యమైన ప్రదేశము. ఇక్కడ ఆశ్రమాన్ని నిర్మించుకుంటే గలగల పారే గోదావరి కనపడుతుంది. దూరంగా పెద్ద పెద్ద పర్వతాలు కనపడతాయి. ఆ పర్వతాల చర్యల మీద విహరించే అనేక మృగాల గుంపులు కనపడతాయి. హంసలు, కారణ్యములు మొదలైన జలపక్షులు కనపడతాయి. ఈ ప్రాంతం చాలా అందంగా పనస, పున్నాగ, నేరేడు, మామిడి మొదలైన దేవతా వృక్షాలతో శోభితమై అలరారుతోంది. అగస్త్యుడు మనల్ని ఉండమని చెప్పిన ప్రదేశం ఇదేనని నాకు అనిపిస్తోంది. అందుకని లక్ష్మణ, నువ్వు ఇక్కడ పర్ణశాలని నిర్మించు అన్నాడు. ఉత్సాహంతో లక్ష్మణుడు భూమిని తవ్వి మట్టిని తీసి నీరు పోసి ముద్దను చేసి పెద్ద పెద్ద రాటలు తెచ్చి పోశాడు. వాటి మధ్య మట్టితో అందమైన గోడలు కట్టాడు. దాని మీద అడ్డకర్రలు వేశాడు. వాటి మీద జమ్మి మొదలైన కర్రలు, దర్భ గడ్డి వేసి పందిరి నిర్మించి చక్కటి పర్ణశాలను నిర్మించాడు. తర్వాత గోదావరి తీరానికి వెళ్ళి స్నానం చేసి కొన్ని నీళ్ళని, పళ్ళని, పుష్పాలని తీసుకుని వచ్చి కొత్త ఇంటిలో ప్రవేశం చించే ముందు చేసేటటువంటి శాంతి కర్మలను నిర్వహించి సీతారాములని దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని, అన్నయ్య, నువ్వు చెప్పినట్టే పర్ణశాల నిర్మాణం చేశాను. వదినతో కలిసి నువ్వు ఒక్కసారి లోపలికి వెళ్ళి బాగుందో లేదో చెప్తే నేను సంతోషిస్తాను అన్నాడు. ఆ పర్ణశాల నిర్మాణం తాను ఒక్కడినే చేస్తున్నానని లక్ష్మణుడి ఆనందం. భగవంతుడికి సేవ చేయటంలో తన కష్టాన్ని కూడా మరిచిపోయి చేస్తాడు లక్ష్మణుడు. అదే ఆయన లక్ష్మి. అందుకనే వశిష్ఠుడు ఆయనకి లక్ష్మణ అని పేరు పెట్టారు. ఆ పర్ణశాలను చూసిన రాముడు, ఏం పని చేసావయ్యా, నువ్వు చేసిన ఈ పనికి నేను నీకు ఏమి ఇవ్వగలను, నేను ఇవ్వగలిగిన కానుక ఏంటో తెలుసా అని లక్ష్మణుణ్ణి రాముడు గట్టిగా కౌగిలించుకుని, లక్ష్మణ, నువ్వు నాతో భావము చేత, కృతజ్ఞత చేత, ధర్మము చేత నాకు తమ్ముడివి కాదయ్యా, నువ్వు నాకు తండ్రివి. దశరథ మహారాజు గారు వెళ్ళిపోలేదు, నీ రూపంలో నా దగ్గరే ఉన్నారు. నేను ఎంత అదృష్టవంతుణ్ణి అన్నాడు. అలా వారు ఆ పంచవటిలో రోజు చేయవలసిన కార్యములను చక్కగా చేసుకుంటూ వచ్చిన ఋషులతో భగవత్ సంబంధమైన విషయముల మీద చర్చిస్తూ తెచ్చుకున్న కందమూలములను తింటూ చాలా సంతోషంగా కాలం గడిపారు. కొంతకాలానికి హేమంత ఋతువు వచ్చింది. హేమంత ఋతువులో నదికి స్నానానికి వెళ్ళాలంటే అది శీతాకాలం కాబట్టి చలివేస్తూ ఉంటుంది. నదిలో స్నానం చేస్తున్న రాముడితో లక్ష్మణుడు, అన్నయ్య, నీకు ఇష్టమైన కాలం వచ్చింది. ఈ కాలంలో మంచు బాగా పడుతుంది. ఈ ఋతువులో జనాలందరికీ నీటిని చూస్తే స్నానాదులు చేయటానికి భయమేస్తుంది. సూర్యుడిని చూస్తే ఆనందిస్తారు. అసలు నీటిని చూస్తేనే ఒళ్ళు గడ్డ కట్టేస్తుంది. ఈ ఋతువులో ఈ ఋతువులో పంటలు ఇంటికి చేరుతాయి కనుక అందరూ తమ పితృదేవతలకు నవాగ్రయణ పూజలు చేస్తారు. ఈ సమయంలో పశువులు పాలు బాగా ఇస్తాయి. పాడి పంట చేతికి రావటంతో పల్లెలో అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక్కడ నుంచి జలపక్షులు నదిలోకి వెళ్లకుండా ఒడ్డున కూర్చుని ముఖాన్ని రెక్కలతో పెట్టుకుని కూర్చున్నాయి. వీటిని చూస్తే నాకేమనిపిస్తుందంటే ఉత్తమ క్షత్రియ వంశంలో పుట్టి ప్రగల్భాలు పలికి యుద్ధరంగంలో వైపు చూసి యుద్ధానికి వెళ్లకుండా పిరికివాడిలా బయట కూర్చున్నట్టు ఉన్నాయి ఈ పక్షులు. అన్నయ్య, నాకు ఒక ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అదేంటంటే సాధారణంగా మనుషులకి తల్లి పోలికలు ఎక్కువగా వస్తాయి అంటారు. తల్లి పోలికలు ఎక్కువగా వస్తాయి, మృగాలకి తండ్రి పోలికలు ఎక్కువగా వస్తాయి. దశరథుడు ధర్మాత్ముడు, భరతుడు చాలా మంచివాడు. భరతుడు కూడా నీలాగే ఇప్పుడు నదిలో స్నానం చేస్తుంటాడు. మరి కైకేయి దుష్టబుద్ధి కలిగింది కదా, ఆవిడ పోలికలు భరతుడికి రాలేదేంటి అన్నాడు. వెంటనే రాముడు, లక్ష్మణ, నువ్వు ఇప్పటిదాకా భరతుడి గురించి మాట్లాడావు, నా మనసు ఎంత సంతోషపడిందో తెలుసా? మధ్యలో కైకమ్మ జ్ఞాపకం తెచ్చుకుని ఎందుకు నిందిస్తుంటావు? అమ్మని అలా నిందించడం తప్పు, ఇంకెప్పుడు అలా మాట్లాడకు. భరతుడి గురించి మాట్లాడు, నేను పరమ సంతోషిస్తాను. భరతుణ్ణి విడిచిపెట్టి నేను ఉండలేకపోతున్నాను. చిత్రకూట పర్వతం మీద భరతుడు నాతో మాట్లాడిన మాటలే నాకు గుర్తొస్తున్నాయి. అయోధ్యకు వెళ్ళి భరతుడిని చూసి రావాలని నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది అన్నాడు రాముడు. సీతారామ లక్ష్మణులు ముగ్గురు స్నానం చేసి తడి బట్టలతో నిలబడితే వాళ్ళు అటుగా వెళ్ళే వాళ్ళకి ఇప్పుడే స్నానం చేసి బయటికి వచ్చిన నందికేశ్వర సహిత పార్వతీ పరమేశ్వరులాగా కనపడుతున్నారు అని వాల్మీకి మహర్షి చెప్పారు. అలా కొంతకాలం గడిచాక భగవంతుడి నిర్ణయం మేర అక్కడికి ఒక రాక్షసి వచ్చింది. ఆమె పేరే శూర్పణక్క. చాటలంతా గోళ్ళు ఉన్నది. అప్పుడు ఆమె మదించిన ఏనుగు నడిచినట్టు నడిచేవాడు, విచ్చుకున్న పద్మముల వంటి కన్నులు కలవాడు, అపారమైన తేజస్సు కలవాడు, మన్మధుని సౌందర్యమును గెలవగలిగిన అందమున్నవాడు అయిన రాముడిని చూసింది. అప్పుడు ఆమెకి విశేషమైన కామం కలిగింది. రాముణ్ణి చూస్తే అబ్బా ఎంత బాగున్నాడో అంటారు. ఆమెను చూస్తే బాబాయ్ ఇలా ఉందేంటి అనుకుంటారన్నమాట. ఈమెని వికృత రూపంలో చూసి ఆమె రాముణ్ణి చూసి మోహించింది. ఎవరైనా భయపడతారు, కానీ శూర్పణఖ రాముడి వంక చూసి, నువ్వు ఇంత అందంగా ఉన్నావు, జటామండలం కట్టుకున్నావు, నీలాగే ఇంకొక పురుషుడు కూడా కనబడుతున్నాడు, కానీ ఇక్కడ ఎవరితో అందవికారంగా ఒక స్త్రీ కనబడుతోంది, ఇంతకీ మీరు ఎవరు అని అడిగింది. ఆ అందవికారంగా కనబడే స్త్రీ సీత. ఆమె కళ్ళకి అబద్ధం చెప్పడం రాని తనని కోరి వచ్చింది కదా అని లేనిపోని మాటలు స్త్రీల దగ్గర మాట్లాడటం ఇష్టపడని రాముడు ఇలా అన్నాడు. నేను దశరథ మహారాజు పెద్ద కొడుకుని, నన్ను రాముడు అంటారు. అతను నా తమ్ముడు లక్ష్మణుడు, ఈమె నా భార్య సీత. మేము ముగ్గురం తండ్రి గారి మాటకి కట్టుబడి అరణ్యాలకు వచ్చాము. ఇక్కడ తాపసులమై ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతున్నాము. నువ్వు ఎవరు అని రాముడు అన్నాడు. అప్పుడు శూర్పణక్క, నా పేరు శూర్పణక్క, నాకు కామరూపం ఉంది. నేను చాలా భయంకరమైన రీతిలో ఈ అరణ్యమంతా తిరుగుతూ ఉంటాను. విశ్వవసు బ్రహ్మ యొక్క కుమారుడైన రావణాసురుడు నాకు అన్నయ్య. నాకు కుంభకర్ణుడు అనే మరో అన్నయ్య కూడా ఉన్నాడు. ఆయన ఎక్కువగా నిద్రపోతూ ఉంటాడు. ఒక రాక్షస చేష్టితం లేకుండా ఎప్పుడూ ధర్మం అనే తమ్ముడు కూడా ఉన్నాడు. అతడి పేరు విభీషణుడు. గొప్పగా యుద్ధం చేయగలిగే ఖరదూషణులు కూడా నా అన్నలు. నేను ప్రపంచంలో ఎవ్వరినీ లెక్కపెట్టను. నాకు అపారమైన బలం ఉంది. స్వేచ్ఛ విహారం చేస్తూ ఉంటాను. ఇవాళ నిన్ను చూశాక నిన్ను నా భర్తగా పొందాలని కోరిక పుట్టింది. నువ్వు నన్ను భార్యగా పొంది సుఖం అనుభవించు అని సీతమ్మ వైపు చూసి, ఈవిడెవరు ఇంత అసహ్యంగా ఉంది, ఈవిడ నీ భార్య, ఈవిడ నీకు తగింది కాదు, నేను నీకు తగిన దానిని. నువ్వు నన్ను స్వీకరిస్తే ముందు ఆమెని తర్వాత నీ తమ్ముణ్ణి తినేస్తాను. అప్పుడు మనం హాయిగా ఈ అరణ్యంలో విహరించవచ్చు అనింది. విశేషమైన కామముతున్న పురుషుడి యందు పొందిన స్త్రీ యుక్తాయుక్తములను మరిచి నోరు తెరిచి అడిగినప్పుడు ఆమెను నిర్వర్ధంగా తిరస్కరిస్తే ఆమె మనసు ఖేదపడుతుంది. ఒక ఆడదాని మనసును బాధపడేటట్టు మాట్లాడకూడదు కనుక కాసేపు అటు ఇటు తిప్పితే ఆమెకి విసుగొచ్చి వెళ్ళిపోతుందని అనుకుని చిన్న చిరునవ్వుతో రాముడిలా అన్నాడు. నాకు వివాహం అయిపోయిందమ్మా. నా భార్య మీద నాకు చాలా ప్రేమ ఉంది. ఆవిడ్ని విడిచిపెట్టి నేను నిన్ను ఎలా స్వీకరిస్తాను? రెండో భార్యగా ఉండటానికి ఆడవారు ఇష్టపడరు. అందుకని అన్ని విధాలా నాలా నా తేజస్సు కలిగిన చాలా కాలంగా స్త్రీ సుఖానికి దూరంగా ఉన్నవాడైనా నన్ను కోరుకుంటే ఆయనకి భార్యగా ఉండు అన్నాడు. అప్పుడు ఆ శూర్పణఖ లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళి, నీకు తగినటువంటి భార్య నేను, నువ్వు ఎంత కాంతిగా ఉంటావో నేను అంత కాంతిగానే ఉంటాను. నువ్వు అందంగా యవనంలో ఉన్నావు, నేను అందంగా యవనంలో ఉన్నాను. అందుకని మనిద్దరం సంతోషంగా కాలం గడుపుదాం, నన్ను స్వీకరించు అనింది. అప్పుడు లక్ష్మణుడు, నేనే ఓ దాసుణ్ణి, మరి నన్ను కట్టుకుంటే నువ్వు దాసి అవుతావు, కాబట్టి నన్ను నువ్వు కాదు మా అన్నగారినే అడుగు. నీలాంటి అందగత్తెని చూశాక మా అన్నయ్య వృద్ధురాలైన మా వదినతో ఎలా ఉంటాడు, ఆవిడ్ని తీసేసి ఆమెను వదిలేసి నీతోనే ఉంటాడు, అందుకని మా అన్నగారినే అడుగు అని పరిహాసం ఆడాడు. లక్ష్మణుడు ఆడిన పరిహాసాన్ని నిజమే అనుకున్న శూర్పణఖ సీతమ్మను చంపేద్దామని భయంకరమైన స్వరూపంతో ఆమె మీద పడింది. శూర్పణఖ అలా మీద పడుతుంటే భయపడిపోయిన జింకలాగా సీతమ్మ వెనక్కి వెళ్ళింది. అప్పుడు రాముడు లక్ష్మణుడితో, చూసావా లక్ష్మణ, ఇలాంటి అనార్యురాలితో పరిహాసము ఆడకూడదు. నువ్వు చెప్పింది నిజమే అనుకుని ఆమె సీతను చంపేద్దామని అనుకుంది. తాను అందగత్తెనన్న భావన కలుగుతోంది కనుక స్త్రీ కనుక కాళ్ళు కానీ చేతులు కానీ తీసేస్తే అంగవైకల్యం వస్తుంది కనుక అందమంతా ముఖాన్ని ఉంటుంది చూసి అనుకుంటుంది కనుక ఆమె ముక్కు చెవులు కోసేయి అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు ఒక ఖడ్గాన్ని తీసుకుని శూర్పణఖ యొక్క ముక్కు చెవుల్ని కోసేశాడు. కోసేయబడ్డ ముక్కు చెవులతో శూర్పణఖ గట్టిగా అరుస్తూ ఆవనంలోనే ఉన్నటువంటి తన అన్నగారైన ఖరదూషణుల దగ్గరకు వెళ్ళి కింద పడింది. అప్పుడు ఖరుడు, ఇదేమిటి ఇలా ముక్కు చెవులు కోయించుకున్నావు? తన పక్కన నిశ్శబ్దంగా వెళ్ళిపోతున్న తాచును గోళ్లతో గిరవాటేశాడు. ఎవడు నిన్ను పట్టుకునేవాడు? ఎవడు వాడు? ఈ పృథ్వీలో ఎక్కడున్నా బతకడు. నా బాణాల చేత వాడి రక్తాన్ని బయటికి తీస్తాను. ఇప్పుడే చెప్పు, వాడు ఎక్కడున్నాడు అని అడిగాడు. అప్పుడు ఆ శూర్పణఖ ఇలా చెప్పింది, ఇక్కడికి దగ్గరలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, నారచీరలు కట్టుకున్నారు, మంచి యవ్వనంలో ఉన్నారు, కందమూలాలు తింటూ తాపసులుగా దీవిస్తున్నారు, ధర్మంతో ప్రవర్తిస్తున్నారు, దశరథ మహారాజు కొడుకులమని చెప్పారు, వాళ్ళ పేర్లు రామలక్ష్మణులని. వాళ్ళని చూస్తుంటే గంధర్వులు అనాలో రాజకుమారులు అనాలో నాకు తెలియడం లేదు, అంత అందంగా ఉన్నారు. వారు ఒక చక్కటి ఆశ్రమం నిర్మించుకుని అక్కడ ఉంటున్నారు. కానీ వాళ్ళ మధ్యలో ఒక అందమైన స్త్రీ ఉంది. ఇప్పుడు నిజం చెప్పింది. ఆమె కారణంగానే నా ముక్కు చెవులు కోసేశారు. అన్నయ్య, నాకు ఒక కోరిక ఉంది, నువ్వు ఆ రాముణ్ణి సంహరించాలి. ఆయనలో నుంచి నురుగతోటి బుడుగులతోటి వేడి నెత్తురు బయటికి వస్తుంటే ఆ నెత్తుర్ని నా దోసిళ్లతో పట్టుకుని తాగాలనుంది, కనుక నా కోరిక తీరుస్తావా అనింది. అయ్యయ్యో, నువ్వు కోరిక అడగటం నేను తీర్చకపోవడమా, తప్పకుండా తీరుస్తాను అని కరుడన్నాడు. అతనికి ఉచ్చనీచాలు తెలియటం లేదు, అందుకే వాళ్ళు రాక్షసులు. సశేషం. వ్యాఖ్యాత మీనా.